Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజైతే నేను పకోడీ చేయబోతున్నాను, చికెన్ తొక్కు పకోడీ అండి. ఇది మామూలు పకోడీ అనుకోకండి. ఇంక ఇప్పుడైతే నేను ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ విధంగా చికెన్ని కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని పెద్ద పెద్ద పీసెసే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నీళ్ళు వేసేసుకొని చికెన్ని పసుపు ఉప్పు వేసేసి ఒక్కసారి కలిపేసి చికెన్ని ఇందులో వేసేసుకోండి. చికెన్ ఇందులో వేసేసి బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకొని దీనిపైన చిన్న చిన్న పీసెస్ని తీసేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ని పక్కకు తీసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇంకా మళ్ళీ చికెన్లో మొత్తం స్పైసెస్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇంకా చూడండి, చికెన్ ఈ విధంగా నేను మొత్తం కలిపి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, ఇందులోనే కాశ్మీరీ లాల్ మిర్చి, ఇది స్పైసీనెస్ తక్కువ ఉంటుందండి. మామూలు కారం కొంచెం స్పైసీనెస్ కోసం. ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. కరివేపాకు వేసేసి ఉంటే జీడిపప్పు కూడా వేసేసుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, ఇంకా వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మన పకోడీకి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ వేసేసుకోండి. బాగా కలిపేసుకోండి అండి. నాకు ఇంకొంచెం వాటర్ పడతాయి అనిపిస్తుంది, ఇంకొన్ని అయితే యాడ్ చేస్తాను.
ఇంకా మా పాపకైతే వాటర్ వేయమని చెప్పాను. ఇంకా మిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు ఆయిల్లో కొంచెం కొంచెంగా పకోడీ టైప్లో వేసుకోండి. ఎవరైనా ఇంటికి వచ్చిన చుట్టాలకైతే మనం పెట్టేసామంటే ఇది ఆనియన్ పకోడీ అనుకుంటారండి, చికెన్ పకోడీ అని ఎవ్వరు అనుకోరు, చికెన్ తొక్కు పకోడీ అని ఎవ్వరు అనుకోరు. ఇది థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది, తిన్న వాళ్ళకు కూడా సర్ప్రైజ్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇంకా 2 పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ తొక్కు పకోడీ అనేది రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి, నాకైతే చెప్పండి అండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో నచ్చితే షేర్ చేయండి.